జై భీమ్, జై భీమ్. మన సొసైటీ షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం నుంచి, మన సొసైటీ నుంచి మన ఎస్సీ స్టూడెంట్స్ కి మనకు రావాల్సిన రియంబర్స్మెంట్ ఇంకా రాలేదు.
పూరా కరో. కింద పెట్టు.
గత సంవత్సరం నుంచి స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి. అలాగే పిల్లలకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇమీడియట్లీ ఆ రియంబర్స్మెంట్ రిలీజ్ చేసి పిల్లలకు కష్టం కలగకుండా, వాళ్ళ స్టడీకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళని కాపాడాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. దయచేసి ఇంతకు ముందు పది సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇలాంటి ప్రభావం మా మీద పడలేదు, మా పిల్లల మీద పడలేదు. ఈ సంవత్సరం మాత్రం మా పిల్లలు చాలా ఘోరంగా ఇబ్బందుల పాలు పడుతున్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ అన్న ఒక ఇంటెన్షన్ మైండ్ లో పెట్టుకొని ఫ్రీగా చదువుతున్నారు అన్న ఇంటెన్షన్ మైండ్ లో పెట్టుకొని పిల్లలకు కూడా కరెక్ట్ గా వాళ్ళకు చదువు చెప్పకపోవడం కాక వెనక సీట్లో కూర్చోబెట్టడము, అలాగే వాళ్ళ స్టడీస్ కి భంగం కలిగించడము, వాళ్ళని అవమానించడం జరుగుతుంది.
ఏది? అరే ఆగాలి, కొంచెంసేపు ఆగాలి సార్, అయిపోయింది. పది నిమిషాలు, పది నిమిషాలు.
కాబట్టి దయచేసి ప్రతి ఒక్క స్కూల్స్ కి ఏదైతే మా షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం నుంచి ఏ స్కూల్స్ కి అయితే మనము పిల్లల్ని పంపిస్తున్నామో ఆ ప్రతి ఒక్క స్కూల్ కూడా వాళ్ళు జాగ్రత్తగా వహించాలి, జాగ్రత్త వహించాలని చెప్పేసి చెప్తున్నాను.
అది వేరే కాదు, అది వేరే బ్యానర్లు, మా బ్యానర్లు కాదు, వేరే బ్యానర్లు, వేరే పార్టీల బ్యానర్లు కట్టొద్దని ఉంది ఆడ, మా బ్యానర్ కాదు, వేరే పార్టీల బ్యానర్లు కట్టొద్దు సార్. అక్కడ రాజకీయ బ్యానర్లు, రాజకీయ బ్యానర్లు కట్టొద్దు.
పిల్లలకి ఎలాంటి విభేదాలు వాళ్ళకి నేర్పించొద్దు, దయచేసి చెప్తున్నాను.
తీసుకో, తీసుకో, ఇక్కడ తీసుకురా.
పిల్లలకి ఎలాంటి విభేదాలు నేర్పించకుండా చదువు నేర్పించాలని చెప్పేసి ప్రతి ఒక్క స్కూల్ కి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇమ్మీడియట్లీ మా సంఘం తరఫు నుంచి మేము చేస్తున్న ధర్నా కొంచెం గుర్తులో పెట్టుకోండి. మేమే కాదు, మీరు కనుక రిలే రిలీజ్ చేయకపోతే మాత్రం ఇలాంటి సంఘాలు ఇంకా ఎన్నో చేదోడు వాదోడుగా ఉండి మళ్ళీ ధర్నాకు దిగాల్సి వస్తుంది.
అక్కడ పట్టుకో.
కాబట్టి గవర్నమెంట్ కు విజ్ఞప్తి చేస్తున్నాము, ఇమ్మీడియట్లీ గవర్నమెంట్ మన గవర్నమెంట్ లో చదువుకునే పిల్లలకి ఎస్సీపీఆర్ఎస్ నుంచి ఖచ్చితంగా రియంబర్స్మెంట్ అందించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. దీనికి సహకరిస్తున్నామా స్టేట్ ప్రెసిడెంట్ సుదర్శన్ బాబన్న గారు కానీ, రుద్రారం శంకరన్న గాని, మన ఆ కుర్మా మహేందర్ గాని, మహేందర్ అన్న గాని, గుడ్డి విజయ్ బాబన్న గాని, అలాగే అశోక్ అన్న గాని, మహి గాని, ప్రతి ఒక్కరికి కూడా విజయ్ అన్న, లింగం అన్న, అలాగే పేరు పేరున బాల్మని ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను.
మహేందర్.
మేమందరం ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించడానికి మేము ఎంతో తోడ్పడుతున్నాం. కాబట్టి పిల్లలకి చదువు మాత్రమే నేర్పాలని చెప్పేసి ప్రతి ఒక్క స్కూల్ కి నేను డిమాండ్ చేస్తున్నా. ఎస్సీ ఎస్టీని మైండ్ లో పెట్టుకొని వాళ్ళకి ఇవన్నీ నేర్పించడం మంచిది కాదు. కాబట్టి ఇక మీదట ఇలాంటి మా మా దగ్గరికి ఇలాంటి ఏమన్నా వస్తే మాత్రం బాగుండదు. ఆ స్కూల్స్ ని మూపేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇమీడియట్లీ గవర్నమెంట్ రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్.